మన దేశంలో ప్రతి హిందువు కూడా తన జీవితకాలంలో ఒక్కసారైనా సరే కాశీ రామేశ్వర సంపూర్ణ యాత్ర చేయాలని కోరుకుంటారు. మరి ఎలా చేస్తే అది సంపూర్ణ యాత్ర అవుతుంది? మన పూర్వీకులు ఈ యాత్రను ఎలా చేసేవారు? ఈ యాత్ర చేయటంలో ఒక నిజం మరుగున పడిపోయింది. ఆ నిజమేంటి తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ నిజమేంటో తెలుసుకోండి. ప్రస్తుత కాలంలో కాశీ రామేశ్వర యాత్ర చేయాలి అనుకునేవారు ముందుగా కాశీ క్షేత్రానికి చేరుకొని అక్కడ గంగానదిలో స్నానం చేసి కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకున్న తర్వాత కాశీలోని గంగానది నుండి గంగాజలాన్ని తీసుకుని రామేశ్వరం చేరుకుంటారు. రామేశ్వరంలోని రామేశ్వర లింగానికి కాశీలోని గంగానది నుండి తెచ్చిన గంగాజలంతో అభిషేకం చేసి రామేశ్వరంలోని సముద్రం నుండి ఇసుకను తీసుకుని మరలా కాశీ చేరుకుంటారు. కాశీలోని గంగానదిలో ఆ ఇసుకను కలపటంతో ఈ యాత్ర పరిసమాప్తమవుతుంది. కానీ పూర్వకాలంలో సాధువులు, ఆధ్యాత్మికవేత్తలు ఎవరైనా సరే కాశీ రామేశ్వర యాత్ర చేద్దామనుకున్నప్పుడు ఈ రెండు క్షేత్రాలకు రెండు వైపులా ఉన్న అన్ని తీర్థక్షేత్రాలను దర్శించుకుంటూ ఈ యాత్రను పూర్తి చేసేవారు. దీనిని వారు ఒక ధార్మిక యాత్రగా భావించేవారు. మరి వారు ఈ యాత్రను ఎలా చేసేవారో తెలుసుకుందాం. మన దేశంలో ఉత్తరం వైపున కాశీ ఉంటే రామేశ్వరం దక్షిణం వైపున ఉంటుంది. కాబట్టి ముందుగా ఆ యాత్ర చేయాలనుకునేవారు కాశీ క్షేత్రానికి చేరుకొని అక్కడ ఉన్న గంగానదిలో స్నానం చేసి కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకొని గంగానదిలోని గంగాజలాన్ని తీసుకుని పడమర వైపుగా బయలుదేరి ప్రయాగరాజ్ చేరుకునేవారు. అక్కడ త్రివేణి సంగమంలో స్నానం చేసి అక్కడ ఉన్న ప్రముఖ దేవాలయాలన్నింటినీ దర్శించుకుని చిత్రకూట్ చేరుకుని అక్కడ సీతారాముల ఆనవాలను తెలియచేసే అనేక ప్రదేశాలను దర్శించుకున్న తర్వాత ఉజ్జయినిలోని మహాకాళేశ్వర జ్యోతిర్లింగాన్ని, ఓంకారేశ్వరంలోని ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని, త్రయంబకేశ్వరంలోని త్రయంబకేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకొని పండరీపురం చేరుకుని అక్కడ విఠల్ రుక్మిణి దేవాలయానికి వెళ్ళేవారు. తర్వాత కొల్హాపూర్ మహాలక్ష్మి దేవాలయం, గోకర్ణంలోని మహాబలేశ్వర స్వామి ఆలయాన్ని, మంగళూరులోని కుద్రోలి గోకర్ణాదేశ్వర స్వామి క్షేత్రాన్ని, శృంగేరిలోని శారదాపీఠాన్ని, మురుదేశ్వర్లోని మురుదేశ్వర మహాదేవ ఆలయాన్ని దర్శించుకొని చివరిగా రామేశ్వరం చేరుకుని అక్కడ సముద్రంలో స్నానం చేసి తరువాత 22 బావుల నుండి తోడిన నీటితో స్నానం చేసిన తర్వాత రామలింగేశ్వర స్వామిని దర్శించుకొని కాశీ నుండి తీసుకువచ్చిన గంగాజలంతో ఆ రామలింగేశ్వర స్వామికి అభిషేకం చేసేవారు. అక్కడ సముద్రంలోని ఇసుకను తీసుకొని మరలా రామేశ్వరం నుండి తూర్పు వైపుగా వారి ప్రయాణం మొదలుపెట్టేవారు. ఆ ప్రయాణంలో మొదటిగా మదురైలోని మధుర మీనాక్షి అమ్మవారిని దర్శించుకొని చిదంబరం చేరుకొని నటరాజ దేవాలయానికి వెళ్ళేవారు. అక్కడ నుండి కంచీపురంలోని కామాక్షిదేవిని, ఏకాంబరేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత శ్రీకాళహస్తిలోని వాయులింగమైన శివలింగాన్ని దర్శించుకొని తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేవారు. అక్కడ నుండి అహోబిలంలోని నరసింహస్వామి ఆలయాన్ని, సింహాచలంలోని వరాహలక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని, పూరిలోని జగన్నాథస్వామి ఆలయాన్ని దర్శించుకుంటూ భువనేశ్వర్ చేరుకొని అక్కడ లింగరాజ దేవాలయానికి వెళ్ళి అక్కడ నుండి కోల్కతాలోని దక్షిణేశ్వర్లోని కాళీఘాట్ శక్తిపీఠాన్ని, తారాపీఠంలోని తారాదేవి శక్తిపీఠాన్ని దర్శించుకునేవారు. అక్కడ నుండి దేవఘర్ చేరుకొని బాబా బైద్యనాథ్ జ్యోతిర్లింగాన్ని దర్శించుకున్న తర్వాత గయ చేరుకునేవారు. గయలో విష్ణుపద దేవాలయాన్ని దర్శించుకున్న తర్వాత గయ పిండ ప్రధాన ముక్తి స్థలం కాబట్టి వారి పితృక్రియలు కానీ ఏదైనా పిండ ప్రధాన కార్యక్రమాలు కానీ నిర్వహించదలుచుకుంటే పూర్తి చేసి పాట్నాలో సిక్కుల పుణ్యస్థలమైన పాట్నా సాహిబును దర్శించుకుని చివరగా కాశీక్షేత్రానికి చేరుకునేవారు. అక్కడ గంగానది ఒడ్డున రామేశ్వరం నుండి తీసుకువచ్చిన ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి దానికి పూజలు చేసిన తరువాత ఆ శివలింగాన్ని కాశీలోని గంగానదిలో కలిపేవారు. తరువాత కాశీ విశ్వేశ్వరుణ్ణి, కాశీ విశాలాక్షిదేవిని దర్శించుకోవడంతో వారి యాత్ర పూర్తి అయ్యేది. వారు ఈ యాత్రను పూర్తి చేయడానికి కొందరికి 4 నుండి 6 నెలల సమయం పడితే కొందరికి సంవత్సరం కూడా పట్టేది. ఎందుకంటే వారు ఈ యాత్ర మొత్తం కాలినడకతోనే చేసేవారు. అందుకనే ఆ రోజుల్లో ఎవరైనా ఈ యాత్రను పూర్తి చేసుకుని వస్తే ఆ ఇంట్లో వారు ఆ వ్యక్తి పాదాలు కడిగి ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకునేవారు. ఎన్నో కష్టనష్టాలను ఓర్చుకుంటూ కాలినడకన ఎన్నో తీర్థక్షేత్రాలను దర్శించుకుంటూ వారు చేసిన ఈ కాశీ రామేశ్వర యాత్రను తాము చేయలేకపోయినా అలాంటి పుణ్యాత్ముల కాళ్ళు కడిగినా చాలు, ఎంతో కొంత పుణ్యం వస్తుందని భావించేవారు. అయితే ఈ రోజుల్లో చాలామందికి పూర్వకాలంలో కాశీ రామేశ్వర యాత్రను ఇలా చేసేవారు అనే విషయం కూడా తెలియదు. ఎందుకంటే మనిషి జీవన విధానంలో మార్పులు చోటు చేసుకుంటున్న కొద్దీ తీర్థయాత్రల విధానంలో కూడా మార్పులు చోటు చేసుకుంటూ వచ్చాయి. ఒకవేళ మీకు కనుక పూర్వకాలంలో చేసిన ఈ కాశీ రామేశ్వర యాత్రా విధానం నచ్చి మీరు చేయాలి అనుకుంటే వారిలాగా మీరు నెలల తరబడి, సంవత్సరాల తరబడి ప్రయాణం సాగించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో రవాణా సదుపాయాలు పెరిగాయి, వాటిల్లో ప్రయాణించేందుకు ప్రతి ఒక్కరికి ఆదాయము పెరిగింది. కాబట్టి మీరు కనుక ఈ యాత్రను అదే విధానంలో చేయాలి అనుకుంటే మీరు అతి తక్కువ సమయంలోనే ఈ యాత్రను పూర్తి చేసుకుని రాగలుగుతారు. ఒకవేళ ఒకేసారి ఈ యాత్రను పూర్తి చేయటానికి మీకు సమయము, డబ్బు అందుబాటులో లేవు అనుకుంటే మీరు ఈ యాత్రను రెండు భాగాలుగా చేసుకొని మొదటి భాగంలో కాశీ నుండి మొదలుపెట్టి పడమర వైపు నుండి ప్రయాణం చేస్తూ అన్ని క్షేత్రాలను దర్శించుకుంటూ రామేశ్వరం చేరుకోండి. అప్పటికి అక్కడ ప్రయాణాన్ని ఆపేసి కొద్ది రోజుల తర్వాత మరలా రామేశ్వరం నుండి తూర్పు వైపుగా ప్రయాణాన్ని మొదలు పెడుతూ ఆ క్షేత్రాలన్నీ దర్శించుకుంటూ కాశీక్షేత్రం చేరుకోండి. ఈ విధంగా కాశీ రామేశ్వర యాత్రను పూర్తి చేయగలుగుతారు. మీరు ఈ యాత్రను ఎలా పూర్తి చేసినా సరే, అది పూర్వకాలపు యాత్రా విధానమైనా కావచ్చు, ప్రస్తుతం అందరూ అనుసరిస్తున్న యాత్రా విధానం కావచ్చు, ఏదైనా సరే పూర్తి విశ్వాసంతో భక్తి శ్రద్ధలతో యాత్రను పూర్తి చేయటం అనేది చాలా ముఖ్యం. మరి ఈ వీడియోలో చెప్పిన కాశీ రామేశ్వర యాత్ర పూర్వపు విధానం గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడంతో పాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాల వెనుక ఉన్న ఫ్యాక్ట్స్ను తెలుసుకోవటం కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకున్నారంటే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు చేరుతుంది. Thank you for watching.